అసలే తెలివైన దాన్ని నేనంటున్నాను అనుకుంటున్నారా? కాదండి, అందరూ అనుకుంటున్నారు. మా అత్తగారు అంటారు, మా కోడలు చాలా పొదుపురని. పొదుపురంటే ఏంటో చూడాలనుకుంటున్నారా? ఒక మచ్చుతునక చూపిస్తాను, మా వంటగదిలోకి వచ్చేయండి. ఇది ఏంటనుకుంటున్నారు? ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ పాడైంది, ఎక్స్చేంజ్ ఆఫర్లో అమ్మేద్దాం అన్నారు. 1000 1500 ఇస్తానన్నాడు. కిచెన్లో సామాన్ పెట్టుకోవడానికి నాకు టేబుల్ కావాలి, కొందామని వెళ్తే 3000 నుంచి 5000 వరకు చెప్పాడు. వెంటనే నాకు ఐడియా వచ్చేసిందండి, ఫ్రిడ్జ్ని టేబుల్ చేసేసుకున్నా. లోపల కూడా చూస్తారా? గిన్నెలు, ఊరగాయలు అన్నీ ఇలా లోపల పెట్టుకుంటా. పైన గ్రైండర్లు, బియ్యం, మిక్సీలు. టేబుల్ చేయవలసిన పని నా ఫ్రిడ్జ్ చేసేసింది కదండి. మనం పొదుపురినా కాదా? అయ్యో, ఇలాగని ఫ్రిడ్జ్ కొనుక్కోలేదు అనుకోకండి. మా ఆయన కొత్త ఫ్రిడ్జ్ కొన్నారు, కొత్త ఫ్రిడ్జ్ కూడా ఉంది నాకు. మరి నేను తెలివైందన్నా కాదండి?